Praise the lord. అందరికీ వందనాలు. మన సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు నేను చూశాను. ఆల్రెడీ కొన్ని వీడియోలు నేను చూస్తున్నాను. కొంతమంది సేవకులు సేవకులుగా చలామణి అవుతున్నారు. చర్చిలో మాత్రం బలంగా చెప్తున్నారు యేసు ప్రభు తప్ప ఏ దేవుడు లేడని. కానీ ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పటికి కొంతమంది సహోదరులు ఇంటర్వ్యూ చేస్తున్నారు సేవకుల్ని కానీ భక్తుల్ని కానీ. అప్పుడు వారికి ధైర్యంగా యేసు ప్రభు తప్ప ఏ దేవుడు లేడని ఎందుకు చెప్పలేకపోతున్నారో అర్థం కావట్లే. మన సంఘాల్లో మాత్రం గొంతుకు నొప్పి వచ్చేస్తుంటుంది, బల్ల గుద్దేస్తూ ఉంటారు, యేసే దేవుడు ఇంకెవరు లేరు అంటారు. మరి ఇంటర్వ్యూలో ఎందుకండి భయము? ఎందుకు భయము? యేసు ప్రభు వారు స్వయంగా ఒక మాట చెప్పారు కదా, మత్తయి సువార్తలో పది ఇరవై ఎనిమిదిలో ఏం చెప్పారు? మీరు మనుషులకు భయపడొద్దు, ఆత్మను దేహాన్ని ఆత్మను నరకములో వేసేవాడికి భయపడమన్నాడు దేవుడు. ఆయన ఇంకొక మంచి మాట చెప్పాడు మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదిలో పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో, నేను మీతో యుగ సమాప్తి వరకు ఉంటాను, యుగ సమాప్తి వరకు మీతో ఉంటానని చెప్పాడు. ఆయన మనకు తోడుంటుండగా భయం ఏంటండి? యేసు ప్రభువుని మనం తెలుసుకున్నాము. ఎక్కడైనా సరే డెలిబరేట్, ఏ మీటింగ్లో అయినా సరే ఎక్కడైనా సరే యేసు ప్రభు దేవుడని మీరు అంగీకరించారు కదా, డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, యేసు ప్రభు దేవుడని చెప్పొచ్చు కదా. చాలామంది తెలియక, మీకు ఇంకో విషయం తెలుసా? వెంకయ్య నాయుడు గారు ఒక పేపర్ యాడ్ ఇచ్చారు, రాముడి కోసం ఒక పేపర్ యాడ్ ఇచ్చాడు. నేను చాలామందికి పెట్టాను కూడా అది. రాముడు ఒక మనిషి, ఆయన ఒక రాజు అని పెట్టాడు. అలాంటి రాజుని తీసుకెళ్ళి దేవుడిగా కొలుస్తున్నారు ప్రజలు. వారికి తెలీదు. మరి యేసుప్రభు దేవుడా రాముడు దేవుడా అనేటప్పుడు యేసుప్రభు దేవుడండి, యేసుప్రభు దేవుడు. ఆయన నాతో మాట్లాడాడు, నన్ను రక్షించాడు. మీకు ఇంకో విషయం తెలుసా? ఒక మాట ఉంది అపోస్తుల్లో పదో అధ్యాయంలో ముప్పై ఆరు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. యేసుక్రీస్తుకి అందరికీ ప్రభు అయి ఉన్నాడు యేసుక్రీస్తు. మీకు ఇంకో ఇంకో విషయం కూడా మీకు ప్రకటిస్తున్నాను, ఆయన తప్ప ఏ దేవుడు లేడు. ద్వితీయోపదేశకాండంలో ఐదో అధ్యాయంలో ఏడో వచనంలో చెప్పాడు, నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదని. నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి. కొన్ని వాక్యాలు మీరు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. చాలామంది ఈ భూలోకంలో దేవుళ్ళుగా దేవతలుగా చాలామంది ఉన్నారు. అది మనుషులు స్వభావం బట్టి వెళ్తున్నది.
చాలామంది మనుషులే నేను బాబానని, లేదంటే నేను ఫలానా బాబాని, ఫలానా వాడిని, ఫలానా అని కొంతమంది ఆడవాళ్ళు కూడా చాలామంది దేవతలుగా వెళుతున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, మనిషి దేవుడు కాలేడు. ఆ దేవుడే దివి నుంచి భూమికి దేవుకి రావాలి. ఆ దేవుడు రక్తాన్ని చిందించాలి. ఆ రక్తం ద్వారే మనుషుడు పాపాన్ని తొల తొలగిపోవాలి. అది యేసు ప్రభు వారు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడుగా ఉన్నాడు. ఆయన తండ్రిగా పాత నిబంధనలో ఉన్నాడు, కుమారుడిగా దిగొచ్చాడు, ఆయన మార్గం చూపించాడు, పరిశుద్ధాత్మగా మీకు తోడుంటానని చెప్పాడు. యుగ సమాప్తి వరకు మీకు తోడుంటానన్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. మీకు ఎఫెసీయుల అధ్యాయంలో ఒక మాట చదువుతాను చూడండి. ఈ మాట కూడా మీరు మనం భయపడవలసిన అవసరం లేదండి. ఎందుకు భయము? ఉన్న దే ఉన్న నిజమైన దేవుడు యేసు ప్రభు అని చెప్పడానికి భయమే ఉంది? ఎవరు నమ్మకం వారిది. కానీ యేసు ప్రభు నీకు దేవుడని, సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడని నీతో మాట్లాడేటప్పుడు సంఘంలో డెలిబరేటర్గా బల బలగుత్తు పెద్ద గొంతుకు పెట్టుకొని మన వాక్యాలు చెప్తున్నాం, యేసు తప్ప ఏ దేవుడు లేడని. మరి ఇంటర్వ్యూలో మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం యేసు ప్రభు దేవుడని? మనం మొహమాట పడడానికి వీల్లేదండి. మనకు దేవుడై ఉన్నాడు, వారికి దేవుడై ఉన్నాడు. ఇంక రెండు రెఫరెన్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక మనిషికి మనం చెబితే వారికి తెలుస్తుంది. మనకి యేసు ప్రభు కోసం ఎప్పుడు తెలిసింది? తెలియక నేను అన్యుణ్ణే. విశాఖపట్నంలో మీకు ఏవిఎన్ కాలేజ్ గొల్లవీధి ప్రాంతానికి వెళ్ళి చూడండి. అక్కడ గొల్లవీధిలో మల్లిబాబు అంటే చెప్తారు. ఆ ఎదురుగుంట రాములు వారి గుడి ఉంది, గుడి ఉండేది. మేము చిన్నప్పటి నుంచి కూడా దండం పెట్టుకునేవాళ్ళు రాముడికి. ఆ గుడి కూడా వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతే ఆ గుడిని కూడా నేనే అందరితో ఫైట్ చేసి ఆ గుడిని మా వాళ్ళకి మరలా ఆ గుడిని రప్పించాను. రప్పించిన సంవత్సరంకి నేను యేసు ప్రభువుని దేవుడని తెలుసుకున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడల్లా, ఎప్పుడన్నా విశాఖపట్నం వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడల్లా ఆ గుడిని చూసినప్పుడల్లా నేను చాలా అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాను. మా వాళ్ళందరికీ రాముడు గురువారి గుడి ఇప్పించాను. నాకు దొరికిన దేవాది దేవుడు వారికి దొ దొరకాలి తండ్రి, వారు కూడా తెలుసుకోవాలని వారి కొరకు అక్కడి నుంచొని ప్రార్థన చేస్తూ ఉంటాను. ఆ గుడి కాసు చూసి ప్రార్థన చేస్తూ ఉంటాను. నన్ను విడిపించిన దేవుడు యేసయ్య వారిని కూడా విడిపించు. నా వాళ్ళని, నా బంధువుల్ని, రక్త రక్త సంబంధికులు కూడా ఆ గుడికి నెంబర్లుగా ఉన్నారు, వారిని రక్షించు అని ప్రార్థన చేస్తాను. తప్పే ఉంది. యేసు ప్రభు నాకు దేవుడై ఉన్నాడు, నాకు ప్రభు అయి ఉన్నాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఇక్కడ ఇంకోటి ఎఫెసీయుల అధ్యాయంలో నాలుగో అధ్యాయం మీరు చదువుకోండి. నాలుగో అధ్యాయంలో క్లియర్గా ఆయన సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు, ఒకే దేవుడు అని మనకి తెలుస్తుంది. నాలుగో అధ్యాయంలో నాలుగో వచనం, ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. యేసు ప్రభు అందరిలో ఉన్నాడండి.
శరీరము ఒకటి ఒకటే, ఆత్మయు ఒకటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయంలో ఒకటే. నిరీక్షణ చూడండి, నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసము ఒకటే, బాప్తిస్మము ఒకటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరిపైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడండి? అందరి పైగా ఉన్నాడు, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఇక్కడున్నాడు. ఈ దేవుణ్ణి, ఒకే దేవుణ్ణి యేసు ప్రభు దేవుడు అని మనం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు చాలామంది రాముడికి సంబంధించిన భక్తులు రోడ్డు మీదకి వెళ్ళి రాముడు జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అని రాముడే దేవుడు అని చెప్తున్నారు. చాలామంది ఇంకా ఎన్నో రకాలుగా సువార్త ప్రకటిస్తూ ఉన్నారు వారు దేవుడిని పట్టుకొని. దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారని దేవుడు చెప్పాడు. సర్వకోటి సృష్టికర్త ఏమైతే చెప్పాడో ఇప్పుడు భూలోకంలో అదే జరుగుతుంది. ఆనాడు నోవాహు దినాల్లో ఎలాగైతే కొట్టుకుపోయారో అదే జరుగుతుంది. ప్రపంచమంతా తునక తునకలుగా అయిపోతుంది, కొన్ని దేశాలు కొట్టుకుపోతున్నాయి. ఇది తెలుసుకోవాలి. ఆయన తప్ప ఏ దేవుడులను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ రక్షించబడతారని, నమ్మి బాప్టిజం పొందుకున్నవాడు రక్షించబడతాడని, నమ్మని వాడికి శిక్ష విధి ఉందని మార్కు సువార్త పదహారు పదహారు పదహారులో క్లియర్గా ఉన్నది. ఇక్కడ యేసు ప్రభు వారు అందరిలో ఉన్నాడని, ఆయనే దేవుడని, ఒకే దేవుడని మనం తెలుసుకోగలుగుతున్నాం. మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం ఇంటర్వ్యూలో? ఆయనే దేవుడండి, ఆయన నన్ను రక్షించాడు, మీకు కూడా ఒక దినం మాట్లాడతాడు అని మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? యేసే దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడు. తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా మనకున్నాడు. మనం రక్షించబడ్డాం, ఎదుటివారిని కూడా రక్షించ రక్షించబడాలి. సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించనే మాట మీరు విన్నారు కదా. మనం భయపడకుండా ఆత్మని స దేహాన్ని ఆత్మను నరకములో వేసేవాడికి భయపడాలి. మనం మనుషులకు భయపడవలసిన అవసరం లేదు. ఉన్న నిజాన్ని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం ఏమైతే చదివామో, ఏమైతే తెలుసుకున్నామో, ఏ దర్శనాలు అయితే మనం పొందుకున్నామో, ఏ మార్గంలో నడుస్తున్నామో, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అనే మార్గంలో, ఆయన మార్గంలో ఎటువంటి పాపము లేదో చెప్పండి. ఆయన పరిశుద్ధుడని చెప్పండి. ఆయన ఎటువంటి పాపము చేయలేదని చెప్పండి. మీలో ఎవరైనా నాలో పాపం ఉందని నిరూపించగలరా అని ఛాలెంజ్ చేసిన దేవుడని చెప్పండి. ఆయన సత్యవంతుడు, ఎప్పుడు అబద్ధమాడడు. నీతో ఉంటాను, యుగ సమాప్తి వరకు ఉంటాను, ఒక దినము నీకు పరలోక రాజ్యం ఇస్తానని చెప్పిన దేవుడు, నిత్య జీవం ఇస్తానని చెప్పిన దేవుడు నేనే, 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 నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ ఉన్నది ఉన్నట్లే మాట్లాడండి. దాబరకం వద్దు, మనుషులకు భయపడొద్దండి. మనుషులకు భయపడితే మనము దేవుణ్ణి చూడలేం. అలాగే ఇంకొక మాట మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మన రాజ్యాంగంలో twenty five twenty six article ప్రకారం ఎవరు మతాన్ని వారు స్వీకరించుకోవచ్చు, ఎవరైనా ఎక్కడైనా బ్రతకవచ్చు, ఏ దేవుణ్ణైనా స్వీకరించవచ్చు అని పెట్టారు. ఎవరు? రాజ్యాంగం. భూమి మీద దేవుళ్ళు దేవతలు అనబడిన వారు చాలామంది ఉన్నారు కనుక రాజ్యాంగము అంబేద్కర్ గారు రాశారు. చాలామంది ఎవరికి నచ్చిన చోట్ల వారు ఉంటున్నారు. నేను ప్రజల దగ్గరికి వెళ్ళి బలవంతంగా రా యేసుప్రభు రా అని నేను చెప్పను. యేసుప్రభు వారి కోసం సువార్త ప్రకటిస్తాను. ఆయన ఎవరు? నిన్ను నన్ను రక్షించేవాడు. నీవు నరకంలో పడిపోకూడదని, పరలోక రాజ్యం ఇవ్వాలని ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి నీకోసం శిలువ మరణం త్యాగం పొందినారు. నీకోసం మరణించి నీకోసం మళ్ళీ సజీవుడిగా పునరుద్ధానుడై లేచినవాడు, నిన్ను రక్షించేవాడు యేసు ప్రభు అని నువ్వు చెప్పాలి. నేను కూడా ఎక్కడ సువార్తకు వెళ్ళినా ఉన్నది ఉన్నట్లే మాట్లాడుతాను. నేను ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నిత్యజీవం ఇచ్చేవాడు నాతో ఉన్నాడు. నేను మనుషులకు భయపడను, దేవుడికి మాత్రం భయపడ్డాను. ఆ భయపడ్డాను గనక నేను ఘోరమైన పాపిని ఒకనకప్పుడు ఆ పాపాన్ని విడిచి, పాపం వల్ల వచ్చేది మరణమని, అది రెండో మరణానికి వెళ్ళిపోద్దని నేను భయపడ్డాను గనక పాపాన్ని విడిచిపెట్టాను, యేసయ్యని పట్టుకున్నాను. దేవుడి స్తోత్రం. మనం కూడా డెలిబరేట్గా అందరికి కూడా యేసు ప్రభు ఉన్నాడని, ఆయనే దేవుడని ప్రతి ఒక్కరికి ప్రకటిద్దాం. భయపడొద్దు, ఆయన సమీపంగా ఉన్నాడు. God bless you all. ఎవరైనా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా వాళ్ళు ఏ తలతెక్క ప్రశ్నలు అడుగుతారు, మీరు బైబిల్ గ్రంథం చదవండి బాబు అని చెప్పండి చాలు. God bless you all. Praise the Lord.